ఇంకా ఫంక్షన్లో ఎలాగైనా పెద్ద పెద్ద గొడవ జరగాలని బాలుని ఊరికే రెచ్చగొడుతూ ఉండాలని చెప్పేసి శోభ అయితే ఇద్దరు మనుషులను అయితే ఏర్పాటు చేస్తుంది. వాళ్ళు ఏం చేస్తారు, ఒకసారి బాలు మీనా కూర్చొని ఉంటే బాలు కాలు తొక్కేసి అయితే వెళ్ళిపోతారనమాట. ఆ తర్వాత బాలుకి కోపం వస్తుంది, ఏరా కళ్ళు దొబ్బయ్యా నీకు అన్నట్టుగా అంటాడు. ఇంకా ఆయన మీనా కూడా తిడుతుంది, ఏరా కళ్ళు ఏమన్నా జోబులో పెట్టుకొని వచ్చావా, చూసిపోయేది తెలియదు, అంత గట్టిగా తొక్కుతారా అని చెప్పేసి మీనా కూడా కొంచెం గట్టిగానే అరుస్తుంది. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, చూడకుండా తొక్కాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా రచ్చని అక్కడికి ఆపేస్తారు. తర్వాత ఇంకొకడు వస్తాడనమాట. బాలు వాళ్ళ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటే వెనకాల నుంచి వచ్చి వీపు మీద కొడతాడనమాట. వీపు మీద కొట్టడంతో కావాలనేసే వీపు మీద నుంచి కొడతాడు. వాడు అయ్యో మీరా, సారీ అండి, మా ఫ్రెండ్ అనుకొని కొట్టేశాను అని అంటే, ఇందాక ఒకరు కావాలని వచ్చి కాలు తొక్కాడు, ఇప్పుడేమంటే కావాలని నువ్వు వచ్చి వీపు మీద కొడతావా, నీకెంత పొగర్రా అని చెప్పేసి కొట్టడానికి అయితే వెళ్తే మీనా అయితే కంట్రోల్ చేసి ఆపుతుందనమాట. ఏంటండి వాడు అంతసేపు మిమ్మల్ని అంటూ ఉన్నా మీరు కొట్టట్లేదంటే ఫంక్షన్స్ మంచిగా జరగాలి కాబట్టి నేను రచ్చ ఏమి వేయకూడదు అనుకుంటున్నాను మీనా అని చెప్పేసేసి బాలు అనడంతో, అబ్బా మీరు చాలా మారిపోయారండి అని చెప్పేసి అంటుంది. ఇంకా బాలు ఏం చేస్తాడు, బయటికి వెళ్ళి ఆ కాలు తొక్కినోడిని వీపు మీద కొట్టినోడిని ఫోటో తీసి వాళ్ళ ఫ్రెండ్కి అయితే పెడతాడా. బయటికి వెళ్ళి ఆ ఇద్దరు దొంగల్ని పట్టుకొని బాలు అయితే బాగా కుమ్మొదిలేస్తాడు. ఎవర్రా చేపించింది అని అంటే ఇంకా శృతి వాళ్ళ అమ్మే నిన్ను ఈ మాదిరి కొట్టిపించమని చెప్పిందని చెప్పేసి ఆ నిజమైతే బయట పెట్టేస్తాడు. ఇంకా బాలు సంగతి తెలిసిందే కదా, లోపలికి వచ్చి శృతి వాళ్ళ అమ్మనైతే ఫుల్గా వేసుకుంటాడు.